లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుబ్బరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క అడుగు ఏడు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడవాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నాలుగు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల ఏడు వందల ఒక్క అడుగు మూడు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అఖండ బోడిది మూడు వేల ఆరు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పౌలూరు వీర వీరభద్రస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ మంగరాయి బాలరాజు గారు, పెబ్బేరు గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా వారి జత మూడు వేల నలభై అడుగుల దూరాన్ని లాగి ఆరు బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ యొక్క బహుమతులు సాధించిన వారు ఆరు మంది రైతు సోదరులు కూడా డయాస్ వద్దకు వచ్చి ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి బహుమతి సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమాందిని గ్రామం, శిరవేల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు శ్రీ స్వర్గీయ కీర్తిశేషులు గోకుల రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోకుల సుబ్బారెడ్డి గారు, గోకుల ప్రకాష్ రెడ్డి గారు మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
అన్నా కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా రావాలా? బస్ డ్రైవర్ కుందూరు రామ్ గోపాల్ రెడ్డి.
గుబ్బరమందిన వాస్తవాలు రావాలా?
గట్టిగా చప్పట్లు కొట్టి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
రెండో బహుమతి సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమక్కలపల్లి వారు.
ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయుల పెద్దలు స్వర్గీయ కీర్తిశేషులు పులకుర్తి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం అండి. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా.
లాస్ట్ ఇంకా ఇదే అండి, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం ఖాళీగా ఉండాలి.
మూడో బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఆ యొక్క మూడో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవనీయ పెద్దలు కొత్తకోట జయన్న గారు ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కోరి అశోక్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు, ఉమ్మడిగా యాభై వేల రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో అఖండబడిది కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ డాక్టర్ రామ్ కుమార్ ఐజా వాస్తవులు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా గౌరవ శ్రీ డాక్టర్ రవికుమార్ గారు ఐజా వాస్తవులు ఇరవై వేల రూపాయలు, ఉమ్మడిగా నలభై వేల రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
ఆ యొక్క ఐదో బహుమతి సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బోస్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు.
ఆ యొక్క ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ పులకుర్తి రఘురామరెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలా అన్నా. ఆరో బహుమతి సాధించిన వారు కూడా ఆయనేనండి, బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సు పివిఎస్ఆర్ బోస్ పావులూరి వీరాస్వామి.
ఆ యొక్క ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ యుపిఆర్ గ్రూప్ బలారు వాస్తవాలు బహుకరించడం జరుగుతుంది.
బెస్ట్ రైడర్ మెంబర్స్ కి సన్మానం జరుగుతుంది.
గౌడన్న గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టనయా?
ఓకే,
అదేవిధంగా
కృష్ణ గారికి, కురుకుంట కృష్ణ గారికి సన్మానం జరుగుతుంది. కృష్ణ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాల, ఘనమైన చప్పట్లు.
హలో, అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రం విడిపోయినప్పటికీ తెలంగాణ మరియు ఇట్లా సీమాంధ్రకు ఒంగోలు జాతి కన్వీనర్గా ఎన్నికైనటువంటి గౌరవ పెద్దలు రేమట గిడ్డయ్య నాయుడు అన్నగారు ఎక్కడున్నా కూడా రావాలా. అదేవిధంగా ఇక నాలుగు రోజుల పాటు కూడా రైతుల్ని ఎంకరేజ్ చేస్తూ ఉత్సాహపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యతగా వహించినటువంటి చిరంజీవి గారు కురుపాడు వారికి శ్రీ సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
సరే, గట్టిగా
చప్పట్లు
సీనియర్ వ్యాఖ్యాత అయినటువంటి చిరంజీవి గారికి మరియు అదేవిధంగానే గౌరవ పెద్దలు రవిచంద్ర రెడ్డి గారు కూడా యొక్క సీనియర్ సన్మానం, రవిచంద్ర రెడ్డి గారు కూడా ఆ యొక్క సీనియర్ సన్మానంలో పాల్గొనాలా.
Sixty score sixty nine.
గౌరవ Telangana రాష్ట్రానికి సంబంధించిన వ్యాఖ్యాత యువకుడు ఉత్సాహవంతుడు గోపాలం నరేష్ గారు మియాపురం వారు వచ్చి ఆ యొక్క సన్మానంలో పాల్గొనాలా. గట్టిగా చెప్పండి కూడా. గోపాల్ నరేష్ గారు మియాపూర్ వాస్తవానికి యువకుడు ఉత్సాహవంతుడు చక్కటి గత్వంతో యంత్రం చేసినటువంటి
Time
సన్మానం అండి. గట్టిగా చప్పట్లు కొట్టాలా, కనబడే చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా. గిడే నాయుడు గారు సన్మానంలో భాగస్వాములు కావాలా. గిడే నాయుడు గారు రేమట వాస్తవ్యులు, కర్నూలు రూరల్ కర్నూలు జిల్లా వారు.
మీరు కూడా రావాలా?
శివ.
Thank you sir, తమ అమూల్యమైన సమయాన్ని ఇంతవరకు కేటాయించినందుకు thank you very much.
Six twenty nine. Favour of Rema. Time six minutes.
గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క ఒంగోలు జాతి.